ఈ ముందు వచ్చేసి తీసేసుకో.
టీ
ఆ మూత తీయా, మూత తీసి
టీ ఇచ్చినారా?
లల్లయ్యన్న తెప్పించు.
టీ స్వీట్స్ మళ్ళీ ఇచ్చేసి. సో వాళ్ళు బయట బయట మాట్లాడండి, మళ్ళీ మాట్లాడతారు.
శివన్న.
సో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా స్వేర్ చేసే కార్యక్రమానికి వచ్చి పర్సనల్గా ఆశీర్వదించిన నాయకులకు, కార్యకర్తలకు, మిగతా సెల్ ఫోన్ ఫోన్ల ద్వారా మెసేజ్ పాస్ చేసిన వారికి, సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు వ్యక్తపరుస్తూ, సో ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా గ్రామ సభలు జరుపుతూ ఉన్నట్టు, అదేదో వినూత్నంగా జరుపుతా అన్నట్టు సోషల్ మీడియాలోనూ వివిధ మీడియాల ద్వారా ఏదో పెద్ద ఎత్తున గొప్పలు చెప్పుకునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలుస్తోంది. ఈ గ్రామ సభలు అనేది ఇప్పుడు కొత్తగా పెట్టింది ఏం కాదు. సో ఎప్పటి నుంచో గ్రామ సభలు జరిగే ఆనవాయితీ ఉంది. సో ఆ సంవత్సరానికి సంబంధించి మైక్రో లెవెల్లో ఆ గ్రామానికి సంబంధించిన పనులను గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగానే గ్రామ సభలు అనేది ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. సో ఇప్పుడల్లా కొత్తగా జరిగింది ఏంటంటే దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానిక సంస్థలన్నీ రాష్ట్ర వ్యాపితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. సో అన్ని స్థానిక సంస్థలు కైవసం చేసుకున్న పరిస్థితి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి సో వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలి అంటే సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ సభలు ఎంపీటీసీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనేమి మిగతా వాళ్ళు పాల్గొనే కార్యక్రమం జరుగుతూ ఉన్నది గతంలో.
సో ఇప్పుడు అడిషనల్గా వచ్చింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి ఏ పదవి లేకపోయినా, ఏ పదవి లేదు వాళ్ళకు, పచ్చకండువాలు వేసుకొని గ్రామ సభలో ప్రముఖ పాత్ర వహించే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి. ఇంతకు తప్ప నుంచి మార్పు ఏమీ లేదు, కొత్తగా వచ్చిన కథ ఏమీ లేదు. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు మూడున్నర నెల కావస్తోంది. ఈ మూడున్నర నెలల్లో ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే పదమూడు వేల కోట్ల రూపాయల అప్పులు చేసింది. రేపు మంగళవారం ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసే కార్యక్రమం జరుగుతోంది. అంటే ప్రతి మంగళవారం లోన్ రైజింగ్ డే అన్నట్టు జరుగుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అప్పులు చేసి వాళ్ళ ఇచ్చిందల్లా ఏంది అంటే పెన్షన్లు, ఉద్యోగస్తులకు జీతాలు, ఇవి తప్ప వేరే ఏమన్నా ఇచ్చిన పరిస్థితి ఏదన్నా ఉందా ఈ రాష్ట్రంలో? ఏమీ లేదు, ఏమీ లేదు. ఇప్పటికీ మామూలుగా అయితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే విద్యా కానుక వాళ్లకు పిల్లలకు వచ్చిండు, విద్యా దీవెన పిల్లలకు వచ్చిండు. సో అమ్మఒడి అనేది జూన్లో వచ్చిండు. ఇదే కాకోకుండా రైతు భరోసా ఖరీఫ్ కూడా అయిపో వస్తోంది. రైతు భరోసా అనేది ప్రజలకు వచ్చి ఉండిండు. సో ఇదే కాకుండా మత్స్యకార వారికి వచ్చేదైతేనేమి మిగతా ఇవన్నీ కూడా వచ్చి ఉండు. సో ఇప్పుడు అవన్నీ రాక ప్రజలందరూ లబోదిబోమని చెప్పేసేసి అప్పుల కోసం తిరుగుతున్నారు ప్రజలందరూ కూడా. ఏ ఊరిలో చూసినా కూడా పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అప్పులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. రెండు రూపాయల వడ్డీకి, మూడు రూపాయల వడ్డీకి, పది రూపాయల వడ్డీకి.
సో అటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ చంద్రబాబును తెచ్చుకున్నాము, ఈ కూటమి ప్రభుత్వం తెచ్చుకున్నాము అని చెప్పేసి అందరూ ప్రాయశ్చిత్తం పొందే కార్యక్రమం జరుగుతోంది అన్నమాట. సో ఇది జరుగుతున్న పరిస్థితి. ఇది కాక తెలుగుదేశం పార్టీ ఏమిచ్చింది అంటే, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి, వాళ్ళు వాళ్ళు నాయకులు కొట్టుకునే కార్యక్రమం. ఇంకేదైనా బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన నాయకులకు, ప్రజలను ఇబ్బందులు చేసే కార్యక్రమం, వాళ్ళపైన దౌర్జన్యాలు చేసే కార్యక్రమం, వాళ్ళను అరెస్ట్ చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. చాలా దారుణం. సో ఈ పరి ఇది చేస్తున్నారు తప్ప ఇంకా వేరే ఏం లేదన్నమాట. వేరే ఏమీ ఈ ప్రభుత్వం చేసిన పరిస్థితే లేదు. ఎక్కడైనా విఐపీలు ఏదైనా పాల్గొని ఉంటే ఈ గ్రామ సభలకు అంతో ఇంతోమంది వస్తున్నారేమో తప్ప మిగతా గ్రామ సభలన్నీ కూడా నామకే వాస్తేగా జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అంతెందుకు, మన కోడూరుకు, మైసూరు వారిపల్లెకు పవన్ కళ్యాణ్ అనే ఆయన వచ్చినాడు, కన్సర్న్డ్ మినిస్టర్. ఆ మినిస్టర్ కన్సర్న్డ్ మినిస్టరు పెట్టిన గ్రామ సభకు అంత ఇంత జనం వచ్చినారు తప్ప ఆ పక్కనే రాఘవరాజపురం అయితేనేమి, ఆ పక్కనే జరిగిన ఇంకొక ఊరిలో జరిగిన గ్రామ సభ, కోడూరు నియోజకవర్గం గురించే చెప్తున్నా. ఆ కోడూరు నియోజకవర్గంలో మూడు చోట్ల గ్రామ సభ జరిగింది. మూడు చోట్లలో ఒక చోట పవన్ కళ్యాణ్ అనే ఆయన పాల్గొన్నాడు. మిగతా రెండు చోట్ల ఇరవై మంది కూడా పాల్గొన్న పరిస్థితి లేదు. నేను కావాలంటే ఫోటోలు కూడా ఇస్తా. దీనికోసము పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోనూ మిగతా చోట్ల అన్ని మీడియాల్లోనూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ చంకలు గుద్దుకునే కార్యక్రమం బ్రహ్మాండంగా గ్రామ సభలు జరుగుతున్నాయి, కొత్తగా ఏదో వినూత్నంగా జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పుకున్న పరిస్థితి అన్నమాట. ఇది కూడా ఆ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు సెంట్రల్ గవర్నమెంటు మన స్టేట్ గవర్నమెంట్లకు ఈ సిక్స్టీన్త్ ఫైనాన్సు ఇచ్చే పరిస్థితి ఆనవాయితీ. అది సిక్స్టీన్త్ ఫైనాన్స్కు సంబంధించి అది కూడా డైరెక్ట్గా గ్రామ పంచాయతీల అకౌంట్లలోనూ, జిల్లా పరిషత్ అకౌంట్లోనూ, మండలంలో అకౌంట్లలోనూ, అర్బన్లోనూ, మున్సిపాలిటీలు అయితేనేమి, కార్పొరేషన్లు అయితేనేమి అన్ని చోట్లకు వేసే ఆనవాయితీ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు గతంలో ఉండి ఉండినది. అటువంటిది ఎలక్షన్ కోడ్ వల్ల సెంట్రల్ గవర్నమెంటు వేయలేని పరిస్థితి, సో అది ఇప్పుడు మొన్న పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లేమో రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆ పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్గా అకౌంట్లలో పడిన పరిస్థితి అన్నమాట, అన్ని గ్రామ పంచాయతీలకు, అన్ని స్థానిక సంస్థలకు. సో దాంట్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రూరల్కు, మిగతా బ్యాలెన్స్ నాలుగు వందల కోట్ల రూపాయలు చిల్లర అర్బన్కు రిలీజ్ చేసిన పరిస్థితి అన్నమాట. సో దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి అసలు సంబంధమే లేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఏమో చేసినట్టుగా, గ్రామ స్థానిక సంస్థలకు ఏదో మేలు చేసినట్టుగా ఆ రకంగా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో ఇది పర్ క్యాపిటా ఇచ్చే పరిస్థితి. కేంద్ర ప్రభుత్వము ఎందుకంటే మన స్థానిక స్థానికంగా ఏ రాష్ట్రాల నుంచి అయినా కూడా పన్నుల రూపేణా కేంద్ర ప్రభుత్వానికి జిఎస్టీలు అయితేనేమి ఇవన్నీ కూడా పోతున్నాయి కాబట్టి ఆ రేషియోలో ఆ రాష్ట్రాలకు సంబంధించి పర్ క్యాపిటా అంటే పాపులేషన్ను బట్టి ప్రతి గ్రామానికి ఎంత రావాలనో అంత ఇస్తున్న పరిస్థితి అన్నమాట. అందుకు తప్పనిచ్చి దీంట్లో పెద్దగా ఏదో పెద్ద ఎత్తున గ్రామాలను అభివృద్ధి చేసేదో, గ్రామాలను ఉద్ధరించే కార్యక్రమమో ఏదో చేస్తున్నట్టుగా సంకలు గుద్దుకుంటున్న కార్యక్రమం మనం చూస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఇప్పుడు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఇండియా టుడే సర్వే చేస్తే ఇండియా టుడే సర్వే చేస్తే C C C C C app సర్వేనా ఏదో సంథింగ్, ఆ సర్వే చేస్తే యాభై ఐదు పర్సెంట్ మద్దతుతోటి వై తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈరోజు నలభై నాలుగు పర్సెంట్ మద్దతు ఉంది అని చెప్పేసి ఆ సర్వే ద్వారా తెలుస్తోంది. అంటే మనం ఈ మూడున్నర నెల కాలంలోనే పదకొండు పర్సెంట్కు దిగిపోయినామన్నమాట. అంటే మన పరిపాలన అంత మాత్రం ఉద్ధరిస్తోంది ప్రజలను.
C voter
so ప్రజలందరూ C voter C voter app C voter survey so C voter survey ద్వారా ఇండియా టుడే కేంద్ర అంటే మామూలుగా దేశవ్యాప్తంగా చేస్తున్న సర్వేలో భాగంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా చేసిన పరిస్థితి అన్నమాట.
survey.
సో మన గ్రాఫ్ ఆ రకంగా పడిపోయిన పరిస్థితి. అంటే ప్రజలు మనల్ని కూటమి ప్రభుత్వాన్ని చీత్కరిస్తున్న పరిస్థితి అన్నమాట, అసహించుకుంటున్న పరిస్థితి, నీ పరిపాలన ఇంత దరిద్రంగా దారుణంగా ఉంది అని చెప్పేసేసి. సో ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే సూపర్ సిక్స్ అనేది చెప్పారో ఆ సూపర్ సిక్స్ అనేది ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అమలు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఊరికే మాటలు చెప్పే కార్యక్రమం కాదు, మోసగించే కార్యక్రమం కాదు, ఎన్నికల్లో ఓట్లు దండుకునే కార్యక్రమం కాదు.
అట్లా అబద్ధాలు చెప్పి మోసం చేసి రెండు వేల పద్నాలుగులో మోసం చేశావు, మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఇవన్నీ కూడా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, సో ఈ లోపాలన్నీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి ప్రజల తరపున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం. ఇచ్చేమ్మా స్వీట్స్ ఇచ్చే, టీ ఇచ్చే. కొంత ప్రజలకు మేలు చేయాలనే సత్సంకల్పంతో కార్యకర్తలను కొంచెము అలక్ష్యం చేసిన పరిస్థితి గతంలో మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో తప్పకుండా వారికి అందరికీ భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది, విశ్వాసాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ అంతా కూడా కార్యకర్తలది, నాయకులది, సైమల్టేనియస్గా ప్రజలది అని చెప్పేసి తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అందరినీ కలుపుకొని పోయి అందరినీ పెద్ద ఎత్తున మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ప్రజా దర్బార్ నడిపిన పరిస్థితి ఉంది తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరిని కలిసిన పరిస్థితి ఎక్కడా కూడా లేదు. అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ప్రకారము వాళ్ళు ఎవరైనా కలిసిన పరిస్థితి ఉంది తప్ప ఇంకో రకమైన పరిస్థితి ఏం లేదు. సో ఇది దాన్ని ఆ ఆనవాయితీని కొనసాగించాలి అన్న ఉద్దేశంతో కరోనా కంటే ముందు దాని అరేంజ్మెంట్స్ అన్నీ కూడా జరగడం జరిగిందనమాట. ఆ ప్రజా దర్బార్ను కొనసాగించాలి అని చెప్పేసి. సో అవన్నీ కూడా క్యూ లైన్లు అన్నీ కూడా కట్టడం జరిగింది, క్యాంప్ ఆఫీసులో అన్నీ చేయడం జరిగింది. కరోనా వచ్చినందువల్ల దానివల్ల టూ ఇయర్స్ పోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కాబట్టి సో తన మళ్ళీ మీటింగులు అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా వచ్చిందనమాట. సో ఆ రకంగా జరిగింది తప్ప ప్రజలను కలవకూడదని ఇది ఏమన్నా నియమం ఏమన్నా కాదు కదా. ప్రజలంటే పెద్దగా అభిమానించే నాయకుడు ఎవరన్నా ఉంటా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి గట్టిగా చెప్పగలుగుతాం అన్నమాట.
జిల్లా పర్యటనలకు, నియోజకవర్గాల పర్యటనలు చేసినప్పుడు కూడా ఇక్కడ కలవడం కూడా చాలా కష్టం. చాలా దూరంగా పెట్టేవాళ్ళు జనాన్ని కానీ మీ పార్టీ లీడర్లు కానీ. అక్కడ కొంతమంది అధికారులు ప్రిస్క్రైబ్ చేసి ముందు ఇచ్చిన పేర్లు వాళ్ళ వరకు మాత్రమే ఉండేది. మళ్ళీ వన్ వే చాలా పరిస్థితి. దీనికి జిల్లా పర్యటన ఎప్పుడైనా మాట్లాడుతున్నారు.
సో అది కాదు కానీ అంటే ముఖ్యమంత్రి గారు అనగానే సెక్యూరిటీ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ సెక్యూరిటీని అది ఆ క్లచెస్లోనే ఉండాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది. సో ఇప్పుడు అంటే ప్రజల్లోకి దూసుకుపోయే అవకాశం వాళ్ళు అలౌ చేయరు.
ఇంటెలిజెన్స్
సో అందుకోసం ఇంటెలిజెన్స్ ఉంటుంది, కేంద్ర ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఇంటెలిజెన్స్
సో ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు అన్నమాట, భూస్థాపితం చేయాలా, కాంక్రీట్ వేసేయాలా, ఇట్లా ఇట్లా చెప్పే పరిస్థితి అన్నమాట. అంటే వీళ్ళు ఏమైనా చేయగలిగే పరిస్థితి ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. ఎందుకంటే మళ్ళీ లేకోకుండా కాంక్రీట్ వేయాలంట, మళ్ళా కాంక్రీట్ ఆ పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు అన్నమాట. పొలిటికల్గా భూస్థాపితం అని కాదు, ఆ మాటే అనడంలే, భూస్థాపితమే చేసేస్తాము, దానిపైన కాంక్రీట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది మళ్ళా లేకుండా అనే పరిస్థితి అన్నమాట. సో వీళ్ళు ఎంత కిరాతకంగా వ్యవహరించే కార్యక్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం ఉంటుంది. ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండే కార్యక్రమం జరుగుతుంది, దాంట్లో ఇదేమి లేదు.
రెండోసారి ఇప్పుడు జనం వైపు నుంచి చూస్తే మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చెత్త పన్ను లేదా యూజర్ ఛార్జ్ ఏదో ఒక పేరుతో డబ్బులు వసూలు పెట్టినారు. వీళ్ళు వచ్చిన తర్వాత రద్దు చేశారు. పాలక వర్గాలు పంచాయతీలు అన్నీ దాదాపు వైసీపీ చేతుల్లో ఉన్నాయి. యూజర్ ఛార్జీలు రద్దు చేయడం వల్ల ఆటోలు పోవడమో లేదా చెత్త సేకరణ కుంటుపడింది. దీనిపైన ఏం
అంటే ఈ ప్రభుత్వ పరిపాలన అలా ఉంది అనేది మనం ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అంటే యూజర్ ఛార్జీలు అనేది వసూలు చేయకోకుండా ప్రభుత్వం భరించే పరిస్థితి ఉంటే, స్థానిక సంస్థలు భరించే పరిస్థితి ఉంటే, సో డెఫినెట్గా దాన్ని ఆహ్వానించాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
బాధ్యత పాలక వర్గాలు.
సో ఏదైనా కూడా చిన్న గ్రామం నుంచి మొదలుకొని పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ వరకు కూడా పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ వరకు కూడా స్థానిక సంస్థలు అంత, ఎందుకంటే ఇది రాజధాని లేని రాజ్యంగా ఉన్న పరిస్థితి అన్నమాట. అంత ఆర్థికంగా బాగా ఎదిగిన పరిస్థితి లేదు. సో అటువంటి పరిస్థితుల్లో యూజర్ ఛార్జీ ఖచ్చితంగా మనం బేర్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలు కూడా ఆహ్వానిస్తారు దాన్ని కూడా. ఎందుకంటే ఇప్పుడు పెట్టింది కాదు ఇది, గతంలో నేను మేయర్గా ఉన్న కాలంలోనే యూజర్ ఛార్జీలు ఆ కాలంలోనే వసూలు చేసిన పరిస్థితి అన్నమాట. గత ఇప్పుడు చేసిన పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే ఆ వెహికల్స్ మెయింటైన్ చేయడం అయితేనేమి, ఆ తర్వాత ఈ వర్కర్లు కూడా ఇంత కార్పొరేషన్కు దాదాపు గతంలో నేను మేయర్గా ఉన్నప్పుడే ఎనిమిది వందల ఎనభై మంది దగ్గర దగ్గర పనిచేసేవాళ్ళు అన్నమాట. సో దాని తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కూడా పెరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా కూడా ఈ శానిటేషన్ వర్కర్స్ షార్టేజ్ ఉన్న పరిస్థితి అన్నమాట. సో ఇటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా బేర్ చేయాలి అంటే తప్పకుండా యూజర్ ఛార్జెస్ అనేది తప్పకుండా వేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలు అవన్నీ కూడా గమనించి వాళ్ళు బాగా బాగా చాలా బాగా వాళ్ళు ఆహ్వానించి కట్టే పరిస్థితి ఉంది అన్నమాట. సో ఈ ప్రభుత్వం ఏదో పెద్ద ఎత్తున మేలు చేసినాము అని చెప్పేసి అనిపించుకోవడం కోసం రద్దు చేసినారు తప్ప మళ్ళా తొందరలోనే కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట.
రద్దు చేసిన గవర్నమెంట్ తరపున
కమర్షియల్ యూజ్ చేస్తున్నారు సార్,
చేస్తున్నారు పోయింది ఇప్పుడేం
ఏం డబ్బులు ఇవ్వలేదునా?
కమర్షియల్లో తీసుకుంటున్నారు
గవర్నమెంట్ నుంచి రద్దు.
సో తప్పకుండా అంటే వాళ్ళు యూజర్ ఛార్జీలు తీసుకోకోకుండా ఇవన్నీ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి తప్పకుండా ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థలు అంత అంత డబ్బులు లేని పరిస్థితి, ఈ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో ఉన్న ఏదైతే కార్పొరేషన్లు ఉన్నాయో ఆ కార్పొరేషన్లకంతటికి కూడా ప్రభుత్వము సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇస్తే డెఫినెట్గా అవన్నీ కూడా జరిగే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అన్నమాట.
కమర్షియల్లో చేస్తున్నారు.
సో అట్లా అంతే తప్పనించి వేరే ఏం లే. అదేమి స్థానిక సంస్థలు, ఎందుకంటే స్థానిక సంస్థల పైన చెడ్డ పేరు రావాలి, స్థానిక సంస్థలు మెజారిటీ స్థానిక సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆధ్వర్యంలో ఉన్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో దీన్ని రద్దు చేస్తే వాళ్ళకే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి భావిస్తున్నారు. కానీ ప్రజలు చాలా తెలివివంతులు, చాలా విజ్ఞా విజ్ఞులు. వాళ్ళు డెఫినెట్గా ఇది ప్రభుత్వం చేసిన పని అని చెప్పేసి ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ పరిపాలనను, ఆ పరిపాలనను చూసే ఈరోజు పదకొండు పర్సెంట్ తగ్గిపోయిన పరిస్థితి అన్నమాట. సో ఇవన్నీ కూడా కౌంట్ అవుతుంటాయి అట్లా.